నమస్తే, నేను మీ doctor Sunitha Grace, ayurvedic surgeon and proctologist. So proctology అంటే ఈ ఈ వింగ్లో మేము ఎక్కువ ట్రీట్ చేసే డిసీజెస్ ఏంటంటే మలద్వారంలో వచ్చే సమస్యలు. అంటే మలద్వారంలో ఎక్కువ ఏమొస్తాయి? Fissure, fistula and piles, haemorrhoids అంటాం మనం. సో ఈ ఇవి ఎక్కువ డిసీజెస్ మనం ట్రీట్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఇవన్నీ కూడా డైజెస్టివ్ సిస్టమ్ సంబంధించిన ఇష్యూసే. యాదృచ్ఛికంగా ఇవాళ వరల్డ్ గట్ హెల్త్ డే అనమాట. డైజెస్టివ్ డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించిన హెల్త్ డే ఇవాళ. సో మీ అందరికి కూడా ఈ ఈ రోజుకి సంబంధించిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ గట్ హెల్త్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మీకు ఇవాళ రేపు మీరు చూస్తే ఎక్కడ సోషల్ ఫీల్డ్లో చూసినా gut health, gut health, gut health అని. అంటే gut is the second brain. And చాలా వరకు డిసీజెస్కి మనకి కారణం ఏంటంటే మన గట్ హెల్త్ సరిగా లేకపోవటం, డైజెస్టివ్ సిస్టంలో ఉండే ఇబ్బందుల మూలానే మనకి చాలా డిసీజెస్ వస్తున్నాయి అన్నమాట. సో సో దాన్ని టేక్ కేర్ చేస్తే మీరు చాలా వరకు హ్యాపీ అండ్ హెల్తీ లైఫ్ ఉంటుంది, గట్ హెల్త్ని మీరు ప్రాపర్గా చూసుకుంటే. ఇప్పుడు మనం మాట్లాడుతున్న టాపిక్ ఏంటంటే ఈ యానస్ సంబంధించిన మలద్వారంలో వచ్చే ఈ సమస్యలు స్టార్టింగ్ స్టేజ్లోనే గుర్తించడం ఎలాగా, so that we can spare whatever working days కానీ అవన్నీ కూడా మీరు లాస్ అవ్వకుండా ఫస్ట్ గ్రేడ్లో ఉన్నప్పుడే మీరు ట్రీట్ చేసుకుంటే నెక్స్ట్ కాన్సిక్వెన్సెస్ లేదా సివియర్ స్టేజ్లోకి ఎండప్ అవ్వకుండా ఉంటారు. సో ఈ పైల్స్, ఫిషర్, ఫిస్టులా వీటిని స్టార్టింగ్లోనే గుర్తించడం ఎలాగా. సో ఫిషర్లో ముఖ్య లక్షణాలు ఏంటి? నొప్పి, మోషన్కి వెళ్ళిన తర్వాత నొప్పి, మంట ఉంటుంది, కొంచెం బ్లీడింగ్ ఉంటుంది. సో ఇది చాలా వరకు రాగానే మనం ప్రాపర్గా ట్రీట్ చేసుకుంటే లేదా అది రాకుండా ఉండాలంటే ఏం చేయాలనేవి తెలుసుకుంటే మీరు చాలా వరకు దాన్ని అక్కడే ఫస్ట్ టైం మీకు ఫిషర్ వచ్చినప్పుడే తగ్గించేసుకోవచ్చు, మళ్ళీ ఇబ్బంది రాకుండా చూసుకోవచ్చు. ఫిషరే కదా ఏముంది మానిపోతుందిలే అనుకుంటారు, కానీ చాలా మందిలో ఒక ఫైవ్ పర్సెంట్ మందిలోనే ఒకసారి వచ్చి తగ్గిపోతుంది. మిగతా వాళ్ళందరిలోకి కూడా మళ్ళీ మళ్ళీ ఈ ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అది ఎన్నిసార్లు వచ్చి తగ్గింది అనే దాన్ని బట్టి ఇక్కడ డ్యామేజ్ అవుతూ ఉంటుంది లోపల, ఇంకా ఇన్ఫెక్టెడ్ స్టేజ్లోకి వెళ్తూ ఉంటుంది అనమాట. సో ఫిషర్లో మీకు ఏంటి ఇబ్బంది? నొప్పి, మంట. మీకు మోషన్కి వెళ్ళినప్పుడు ఎక్కువ నొప్పి, మంట అనిపిస్తుంది కొద్దిసేపు. సో అది సివియర్ అయ్యే కొద్దీ అది రోజంతా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అనమాట. సో ఈ లక్షణం కనపడగానే మీరు ఫైబర్ డైట్ సరిగా తీసుకోవటం, వాటర్ ఇంటేక్ సరిగా తాగటం, రెస్ట్ సరిగా ఉండటం, అంటే ప్రాపర్ స్లీప్ ఉండటం, ఎక్సర్సైజ్ ఇవి నార్మల్గా చూసుకోవాలి, ఫైబర్ డైట్ ప్రాపర్గా తినాలి అండ్ మోషన్ ఫ్రీగా పెట్టుకోవాలి. మోషన్ ఫ్రీగా పెట్టుకోవాలి, ఇదే ఫండా. సో మోషన్ ఫ్రీగా ఉంటే మీకు ఇబ్బందులు ఉండనే ఉండవు. అట్ the same time మోషన్లో ఫస్ట్ వచ్చే కొంచెం హార్డ్గా వచ్చినా సరే మీకు ఇబ్బంది ఖచ్చితంగా వస్తుంది. సో మోషన్ అంతా బాగానే ఉంది మేడం, నాకేం ఇబ్బంది లేదు అంటారు. మళ్ళీ అడిగితే లేదు మీరు చెప్పండి కరెక్ట్గా మోషన్ వచ్చేటప్పుడు ముందు ఏమన్నా ఇబ్బంది అవుతుందా అంటే అవును మేడం స్టార్టింగ్లో కొంచెం ఒక్క కొంచెం హార్డ్ వస్తుంది, ఆ తర్వాత మంచి ఫ్రీ ఉంటుంది అంటారు. ఆ ఒక్క ఇంచు చాలు మీకు అక్కడ ఇంజరీ చేయడానికి, ఈ ఫిషర్ ఫామ్ అవడానికి. సో ఈ ఒక్క ఫస్ట్ సారి వచ్చినప్పుడే మీరు ఏం చేయాలి అంటే సిట్జ్ బాత్ అంటే ఒక టబ్లో గోరువెచ్చని నీళ్ళు తీసుకుని అందులో కొంచెం సాల్ట్ కానీ బిటాడిన్ కానీ వేసుకుని కూర్చోవాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు కూర్చుంటే మీకు అక్కడ హీలింగ్ అవుతుంది, నొప్పి కూడా తగ్గిపోతుంది. అట్లాగే యానస్లో ఎక్కడైతే మీకు నొప్పి మంట ఉందో అక్కడ ఆయింట్మెంట్స్ లాంటివి అంటే మీకు ఓటీసీ ప్రోడక్ట్స్ ఉంటాయి, అవి కాకుండా మీరు డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళు కరెక్ట్గా సంబంధించిన సమస్యకి ఏం సరిపోతుందో అదే ఇస్తారనమాట. సో మీరు లేదు ఇంట్లోనే మీరు డాక్టర్ దగ్గర వెళ్ళే టైం లేదంటే కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ మీరు రాసుకుంటే అక్కడ సరిపోతుంది. సో మోషన్ ఫ్రీగా పెట్టుకోవడం, అది రాగానే మీరు సిట్జ్ బాత్, ఆయింట్మెంట్ అప్లికేషన్ ఇది చేసుకుంటే ఒక ఒక వారం నుంచి నాలుగు వారాల లోపల మోస్ట్లీ తగ్గిపోతుంది ఈ ఇష్యూ. తగ్గిపోయిన తర్వాత మళ్ళీ రాకుండా ఉంటే ఓకే, మళ్ళీ మళ్ళీ వస్తుందంటే మాత్రం మీరు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకుని దానికి తగ్గట్టు కేర్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇది ఫి ఫిషర్కి సంబంధించింది. ఫిషర్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నొప్పి మంట ఎక్కువ ఉంటుంది, బ్లీడింగ్ చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పైల్స్, హీమరాయిడ్స్ అంటాం. పైల్స్లో ఫస్ట్ స్టార్టింగ్లో ఎలా ఉంటుంది అంటే మేబీ మీరు మోషన్ కడుక్కున్న తర్వాత యానస్ దగ్గర ఏదో నార్మల్గా మీకు ఎప్పుడు కడుక్కుంటే ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇవి బయటకి ఏదో చిన్న ముద్ద లాంటిది, సాఫ్ట్ ముద్ద లాంటిది, చిన్న బెలూన్ లాంటిది బయటకు వచ్చినట్లు ఉంటుంది. మీకు కడుక్కుంటున్నప్పుడు ఎక్స్ట్రా ఏదో తగులుతున్నట్టు అనిపిస్తుంది అనమాట, చిన్న ఏమంటారు ద్రాక్ష పండు అంత సైజులో. సో మీకు అలా కనిపిస్తున్నప్పుడే మీరు డాక్టర్ని సంప్రదిస్తే అవి స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నప్పుడు మీకు ట్రీట్మెంట్ తీసుకోవడం అండ్ తగ్గిపోవడం కూడా జరుగుతుంది. సో అవి గ్రేడ్ త్రీ వరకు వెళ్ళినాయి అనుకోండి, మనం తగ్గించడం కష్టం, దానికి ప్రొసీజర్ చేసుకోవాలి. సో గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో చాలా మందిలో ఏంటి లోపలే ఉంటాయి, మోషన్కి వెళ్ళినప్పుడు బయటకి వస్తూ మళ్ళీ లోపలికి పోతూ ఉంటాయి అన్నమాట. ఈ ఈ స్టేజ్లో కొంతమందిలో బ్లీడింగ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఫిషర్తో అసోసియేట్ అయ్యి లేకపో ఓన్లీ పైల్సే ఉంటే ఉట్టి బ్లీడింగ్ కనపడుతుంది, లేదా extra swelling at the anus కనపడుతుంది. సో ఇది ఇది ముఖ్య స్టార్టింగ్ లక్షణం. దాన్ని మీరు స్టార్టింగ్లోనే కనిపెట్టి మందులు తీసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ మీరు తగ్గించేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేది ఫిస్టులా.
ఫిస్టులా అనేది ఇంకో అదొక కొంచెం ఇబ్బందికరమైన డిసీజే. ఇది వచ్చిన తర్వాత స్టార్టింగ్లోనే ఎలా తెలుసుకుంటాము అంటే చాలా మందిలో ఇది ఇన్ఫెక్టెడ్ ఫిషర్ మూలాన ఫిస్టులాస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో ఫిషర్ని మనం వచ్చినప్పుడే కేర్ తీసుకుంటే అది ఇన్ఫెక్ట్ అయ్యి నెక్స్ట్ ఫిస్టులా అవ్వకుండా ఉంటుంది. సో ఫిషర్ కేర్ తీసుకుంటే ఫిస్టులాను మనం చాలా వరకు అవాయిడ్ చేసినట్టే. సో ఇవి మెయిన్గా మీరు చూ చూడాల్సింది. దీంతో పాటు ఈ ఇబ్బందులు అసలే రాకూడదు అంటే కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవటం చాలా ఇంపార్టెంట్. కాన్స్టిపేషన్ లేకుండా ఏం చేయాలి మీకు తెలుసు, ఆకుకూరలు కూరగాయలు బాగా తినటం, నాన్ వెజ్ డైట్ తగ్గించటం, లేట్ నైట్ ఫుడ్స్ అవాయిడ్ చేయటం, ఎక్కువ అంటే non veg diet and biryanis ఎక్కువ తినే వాళ్ళల్లో కూడా ఇవి మనం చూస్తూ ఉంటాం. నిద్ర సరిగా లేకపోవటం లేదా సిస్టమిక్ అదర్ సిస్టమ్స్ డిసీజెస్లో మనం వాడే మందుల వల్ల కూడా మీకు ఈ ఇబ్బందులు ఎక్కువ, కాన్స్టిపేషన్ ఎక్కువ కనపడుతుంది అనమాట. హార్మోన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి, అంటే థైరాయిడ్ ఇష్యూస్ ఇలా ఉన్న వాళ్ళలో కూడా కాన్స్టిపేషన్ ఒకటి సైడ్ ఎఫెక్ట్ లాగా ఉంటుంది. సో వీటన్నిటిని కూడా మనం ప్రాపర్గా ముందు తక్కువ ఉన్నప్పుడే మనం గుర్తించి దానికి ఏం చేయొద్దు, ఏం చేయకూడదు, రూట్ కాజ్ ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి చిన్న స్టడీ లాంటిది, సెల్ఫ్ స్టడీ లాంటిది చేసుకుని మీరు అవాయిడ్ చేస్తే వాటికి రీజన్స్ కానీ ఏంటి, లేదా ఏమైనా ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించిన కేర్ కానీ తీసుకుంటే చాలా వరకు ఇబ్బందులు మీకు ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టవు, మళ్ళీ మళ్ళీ కూడా రావు. So take care of your gut health and you will be all right, and choose Ayurveda for your happy and healthy life. Thank you.